VKK న్యూస్కి స్వాగతం. అనంతపురం నగరంలోని సాయి నగర్ ఆరవ క్రాస్ నందు ఆస్ట్రా హాస్పిటల్ భవనమును బోనాల సుమియా, బోనాల షరీష్లు ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగున చట్టబద్ధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కొనుగోలు అనంతరం భవనము, కరెంటు బిల్లులు, మున్సిపల్ రికార్డులు వారిపైనే నమోదు కావడమే కాకుండా మ్యాక్స్ సొసైటీ బ్యాంకులో ఎనభై ఐదు లక్షల రూపాయల రుణం కూడా వారి పేరు మీద మంజూరు చేశారు. అయితే అనంతపురం రిజిస్టర్ కార్యాలయంలోని అధికారులు నిబంధనలకు విరుద్ధంగా మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదున అదే ఆస్తిని కుంటిమద్ది శివ పేరు మీద డబుల్ రిజిస్ట్రేషన్ చేశారు. ఇది చట్టవిరుద్ధమైన చర్య మాత్రమే కాకుండా రిజిస్ట్రేషన్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతికి నిదర్శనం. ఈ అక్రమంగా జరిగిన డబుల్ రిజిస్ట్రేషన్ను వెంటనే రద్దు చేయాలి. అవినీతిలో నేరుగా సంబంధం ఉన్న రిజిస్టర్ రమణారావు మరియు సంబంధిత సిబ్బందిని విధుల నుండి తొలగించి కఠిన చర్యలు తీసుకోవాలి. రానున్న రోజులలో అనంతపురం రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఇటువంటి డబుల్ రిజిస్ట్రేషన్లు జరగకుండా ఉన్నతాధికారులు తగిన చర్యలు చేపట్టాలని సిపిఐ పార్టీ నాయకులు కోరారు. ఇదే విషయంపై sub register Ramanarao press meet నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మొదటి డాక్యుమెంట్ ఒకసారి అమ్మినారని, అలాగే రెండో డాక్యుమెంట్లో రెండు పోర్షన్లుగా చేసి అమ్మినారని, మొదటి రిజిస్ట్రేషన్లో వేరే ఫోటోలు, రెండో రిజిస్ట్రేషన్లో వేరే ఫోటోలు పెట్టి రిజిస్ట్రేషన్ చేపించుకున్నారని, మొదట చేపించిన రిజిస్ట్రేషన్ చెల్లుతుందన్న సబ్ రిజిస్టర్ రమణారావు ఈ రిజిస్ట్రేషన్లపై తమపై ఎటువంటి ఒత్తిడులు లేవన్నారు. అలాగే రెండు రిజిస్ట్రేషన్లను పరిశీలిస్తామన్నారు.
ఇది సరైంది కాదు. అధికారులుగా మీరుగా ఉండి ఇలాంటి వాటిని ప్రోత్సహించడం, డబ్బులు వసూలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసే పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. తస్మత్ జాగ్రత్త అవినీతి అధికారులారా, విధుల్లో మీరు నిర్వహించే సమయంలో ఆలోచన చేయాలి. వాళ్ళ సామాన్య ప్రజలు కూడా ఈ యొక్క రిజిస్టర్ ఆఫీసు ద్వారా బాధితులుగా ఉన్నారు. అనేకమైనటువంటి మా దృష్టికి వచ్చినట్టు మాత్రమే కొన్ని ఇది సరైంది కాదు. ఈ అవినీతికి పాల్పడినటువంటి అధికారి రమణారావుని వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేయాలి. చేయకపోతే మాత్రం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నేతృత్వంలో పెద్ద ఎత్తున అవినీతి అధికారులకి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. అవసరమైతే జెండాని చేతబట్టి తిరగబడతాం, తరిమి తరిమి కొడతామని చెప్పేసి హెచ్చరికలు చేస్తా ఉన్నాం.
దీని గురించి కూడా వాళ్ళకు వచ్చేసి కలెక్టర్ వచ్చేసి డిఆర్ గారు వచ్చేసి రిపోర్ట్ రాశారు. ట్వంటీ సిక్స్త్ అందరికీ కూడా నోటీస్ ఇచ్చాడు జిల్లా కలెక్టర్ గారు. ట్వంటీ సిక్స్త్ ఎంక్వైరీ పెట్టాడు దీనిపైన. వాళ్ళు కూడా వచ్చేసి విల్లింగ్గా ఉన్నారు క్యాన్సిల్ చేసుకోవడానికి.
సార్, దీంట్లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ కరెక్టా, రెండో రిజిస్ట్రేషన్ కరెక్టా?
ఫస్ట్ వచ్చేసి అమ్మినాడు ఒకటే ఇల్లు, రెండవ డాక్యుమెంట్ ఏమో రెండు పోర్షన్లుగా అమ్మినాడు. అమ్మినప్పుడు ఫోటోలు కూడా ఇంటి ఫోటోలు కూడా ఫస్ట్ డిఫరెంట్ ఉంది, సెకండ్ వచ్చి డిఫరెంట్ ఉంది.
సార్, మిమ్మల్ని మిస్గైడ్ చేసినారా ఈ విషయంలో లేదా?
వచ్చే మిస్టేక్ ఫోటోస్ చేంజ్ అయింది కాబట్టి మనం డిఫరెంట్ అనుకుంటాం మనం. అట్లా.
మీరు మిస్లీడ్ అయినారు.
ఇప్పుడు సుమియాకి షరీఫ్కి రిజిస్ట్రేషన్ అయింది, అది వాస్తవమా కాదా? ఒరిజినల్ కాదా?
ఫస్ట్ డాక్యుమెంట్ వాస్తవమే, మన రెండో డాక్యుమెంట్ కూడా రిజిస్టర్, అది కూడా వాస్తవమే అయింది అంటుంది.
అంటే దానిపైన డబల్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా సార్,
అదే ఉంది. అంటే ఫొటోస్ అనేది ఇంటి ఫోటోలు వచ్చేసి డిఫరెంట్గా పెట్టాము. మొదట షాపు పెట్టాము, మన తర్వాత హౌస్ రెండు పోర్షన్ పెట్టారు.
సార్ అంటే ఇప్పుడు రద్దు చేసే అవకాశం ఏమైనా ఉందా
సార్ సార్ సర్వే నెంబర్ ఉంటుంది కదా సార్.
ముందు నోటీస్ జిల్లా రిజిస్టర్ వచ్చేసి
కాదు సార్, సర్వే నెంబర్ ఉంటుంది కదా సార్. రెండు ఫోటోలు పెట్టినాక ఇంటిది దాని సర్వే నెంబర్ ఒకటే ఉంటుంది కదా,
సర్వే నెంబర్ కూడా వేరే ఉంటుంది.
ఫోన్ నెంబర్ ఉంటుంది ఉంటుంది ఆ ఫొటోస్ కూడా రేపు క్యాన్సిలేషన్కు జిల్లా రిజిస్టర్ వారు నోటీస్ ఇచ్చారు, ట్వంటీ సిక్స్ ఎంత వరకు రమ్మని
వేరే ఒకటి ఉంటుంది కదా. మరి మీరు ఫోటోలు సపరేట్ అంటే ఎట్లా?
ఎవరికి ఇచ్చారు సార్?
పార్టీలకు అందరికి ఇచ్చారు.
మరి ఇప్పుడు సుమియా వాళ్ళకు షరీఫ్ వాళ్ళకు రిజిస్ట్రేషన్ వర్తిస్తుందా రాదు?
ప్లస్ అదే అందరికీ రేపు ట్వంటీ సిక్స్ రమ్మన్నారు జిల్లా రిజిస్టర్ గారు. దానికి ఎంక్వైరీ పెట్టాను ఈ ముందు ఇరవై ఆరే.
ఎప్పుడు సార్? ఇరవై ఆరు. ఇప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ అయిన దాన్ని ఒకే సర్వే నెంబరే అది, దాన్ని మరి మీరు డబల్ పోవడానికి ఏ విధంగా అవకాశం ఉంది?
అంటే ఒకసారి అంటే ఇల్లు మాత్రం ఉండదు, దా ఒక సర్వనంలో ఐదు రెండు మూడు ఎకరాలు ఉంటుంది ల్యాండ్ అనేది సైట్ అట్లా
ల్యాండ్ ఉంటుంది, ఇంటి డోర్ నెంబరు అన్ని ఇచ్చింటారు కదా సార్ వాళ్ళు.
డోర్ నెంబర్లు అవన్నీ ఇచ్చింటారు కదా,
ఆల్రెడీ పాత ఇల్లు కాబట్టి డోర్ నెంబరు, ఇంటి గుర్తులు అన్ని ఇచ్చింటారు కదా మీకు.
చిన్నారు
దానిపైన మీరు అన్ని ఎంక్వైరీ చేస్తే కదా, ఫోటోలు పెడితే చేస్తారా?
సార్? ఎమ్మెల్యే వాళ్ళు ఒత్తిడి ఉంది అంటారు, ఎంతవరకు ఇది కరెక్ట్?
దీంట్లో ఏం లేదు, వాళ్ళ పైన ఒత్తిడి ఏం లేదు.
ఒక ఇంటిని మూడు రకాల ఫోటోలు పెడితే మీరు రిజిస్ట్రేషన్ చేసే ఉండదు కదా సార్. ఇంటి గుర్తు చూసుకుంటారు, కరెంట్ బిల్లు చూసుకుంటారు, సర్వే నెంబర్ చూసుకుంటారు కదా.
ఉన్నాయి వాళ్ళ పేరు మీద ఇంటి గుర్తులు కూడా అమ్మిన వాళ్ళ పేరు మీద ఉన్నాయి మరి. అట్లా ముటేషన్ చేంజ్ కాలేదు.
ఫోటోలు నాలుగు భాగాలు తీయచ్చు, నాలుగు పక్కల నుంచి నాలుగు భాగాలు తీయచ్చు. ఫోటోలు కాదు మనకు సంబంధం.
అలా ఇంటి గుర్త ఇంటి గుర్త వాని పేరు మీద ఉంది, అమ్మిన పేరు మీద ఉంది.
ఇంటి గుర్త, మేము కరెంటు బిల్లు అని చూసుకుంటారు కదా మీరు.
కొన్నోళ్ళు ఫస్ట్ కొన్నోళ్ళ పేరు మీద ముటేషన్ కాలే అప్పటికి. అదే మేము ఫస్ట్ ఫస్ట్
ఇప్పుడు ఫైనల్గా రిజిస్ట్రేషన్ ఎవరికి వర్తిస్తుంది సార్? ఫైనల్గా రిజిస్ట్రేషన్ ఎవరికి వర్తిస్తుంది?
ఎవరికి వర్తిస్తుంది?
ఫైనల్ మొదటి కొన్నోడికి వాళ్ళకు వర్తిస్తుంది.
చేసినాడు, ఇది కాదన్నట్టే వాళ్ళు.
చేసినా రూమర్ వస్తుంది మాకు ఆల్రెడీ. ఆమె ఆమె ఇచ్చింది కదా సార్, ఒకసారి ఇచ్చింది కదా ఆమె, ప్రెస్ నోట్ ఇచ్చింది కదా ఆమె,
అడిగింటే ఎమ్మెల్యే గారి బావమారిది ప్రజలతో, అశోక్ బావమారి ప్రజలతో నేను ఈరోజు
లేదు అసలు వాళ్ళు ఎవరు మన ఆఫీస్ జోన్కి ఎంటర్ కాదు, ఎవరు ఎంటర్ కాదు.
చేసినాడని చెప్తాను కదా ఆమె.
ఇక్కడ వాళ్ళు వచ్చిన డబ్బులు ఇచ్చినారు, నోటీసు ఇచ్చిన పార్టీలు అందరూ.
మిమ్మల్ని ఇట్లా మిస్లీడ్ చేసిన డాక్యుమెంట్ రైటర్ల పైన కూడా మీరు ఏదైనా చర్య తీసుకోవడానికి ఉందా?
అదే నెక్స్ట్ డిఆర్ ఎంక్వైరీ పెట్టారు, ఆ రోజు తీసుకుంటారు, జిల్లా రిజిస్టర్గా తీసుకుంటారు.
దాని రైటర్ ఎవరు సార్ మీకు పెట్టింది అది?
చూడలేదు డాక్యుమెంట్ అంతా రైటర్ దగ్గర యాభై మంది ఉన్నారు.
ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంది, మీరు చూడలేదంటే ఎట్లా సార్?
ఇంకా ఏం చూడలేదు, ఇంకా చూస్తున్నాము అని
ఇంకా చూడలేదు, ఇంకా చేయలేదంటే ఎట్లా సార్?
రారు.
అంటున్నారు.
ఇది వన్ మంత్ నుంచి జరుగుతుంది సార్, దగ్గర దగ్గర ఫిఫ్టీన్
నేను
ఇంత పెద్ద విషయం
డేస్ పైన అయింది.
ఈ ఏరియా వచ్చి కొత్త వాటి ముఖపరిచయం పేర్లు డాక్యుమెంట్ రైటర్ ఐడియా ఉండవు నాకు అట్లా.
వెయ్యి మంది ఉంటారు మామూలు రిపోర్టర్లు, మేము ఐదు వందల మంది ఉన్నాము, దాని గురించి కాదు.
ప్రతిదీ పరిశీలి పరిశీలన చేసే కదా సార్ మీరు చేయాల్సింది.
అదే
పరిశీలించకుండా ఎందుకు చేసినారు ఈ విధంగా డబుల్ రిజిస్ట్రేషన్? పరిశీలించకుండా ఎందుకు చేశారు?
పరిశీలించాలంటే మనం ముట్టేస్తాము, వాళ్ళ పేరు మీద ఉంది కాబట్టి చేస్తాం మనం.
అంటే మీరు ఊరికే డాక్యుమెంట్ రైటర్ తీసుకొచ్చి మీ ముందర పెట్టేస్తాను, మీరు సంతకాలు పెట్టేసేసి రిజిస్టర్ అయిపోయింది అంటున్నారు, బయట అనుకుంటున్నారు ప్రజలు.
ఏం లేదు, అసలు పార్టీలు మన దగ్గర రానే రారు అసలు, ఎవరు ఒక్క పార్టీ రారు. డైరెక్ట్
ఓన్లీ వీళ్ళు ఒక్కటి వస్తారు, డాక్యుమెంట్
డాక్యుమెంట్ రైటర్.
డైరెక్ట్ వాళ్ళ
డాక్యుమెంట్ రైటర్లు ఏడ సంతకం పెట్టమంటే ఆడ పెడుతున్నారు.
రైటర్లు వస్తారు. మీ దగ్గర డాక్యుమెంట్ రైటర్లు వచ్చి సంతకం పెట్టమంటే పెట్టేస్తున్నారు.
పెట్టేదే కాదు, డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేసిన వాళ్ళే మన దగ్గర.